విజయనగరం జిల్లాలో చిన్న పత్రికల సంపాదకులందరూ కూడా తమ సమస్యల పరిష్కారం కోసం ఏకతాటి మీదకి వచ్చారు. విజయనగరం జిల్లా పరిషత్ అతిథి గృహంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న సమావేశంలో వారందరూ తమ పత్రికలకు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలేంటి, వాటిని ఏ రకంగా పరిష్కరించుకోవాలి, అతి త్వరలో రాబడుతున్నటువంటి ఎక్రిడేషన్లకు సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, పరస్పరం ఐకమత్యకంగా ముందుకు వెళ్ళి జిల్లా కలెక్టర్ సమక్షానికి అదేవిధంగా డిపిఆర్ఓ సమక్షానికి తమ సమస్యలను తెలియజేయడం ద్వారా ఏ రకంగా పరిష్కరించుకోవాలనే దాని మీద ప్రధానమైనటువంటి చర్చతో ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న పత్రికల సంపాదకులు అందరూ కూడా ఈరోజు సమావేశం అయ్యారు. ఇటు విజయనగరం జిల్లా కేంద్రంలోనే కాకుండా ఎస్కోట, రాజ్యం నుంచి సీనియర్ సంపాదకులు, రిపోర్టర్లు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని వారి వారి సమస్యలను ప్రస్తావించుకోవడం కాకుండా వాటిని ఏ రకంగా అధిగమించాలనే విషయం మీద సుదీర్ఘంగా చర్చించుకున్నారు. ఈ సమావేశంలో భాగంగా జిల్లా కేంద్రం నుంచి విడుదలవుతున్నటువంటి వైశాఖి న్యూస్ టైమ్స్ పత్రిక విజయవాడలో ప్రారంభించినటువంటి ఎడిషన్కు సంబంధించిన ప్రత్యేక కాపీని కూడా సీనియర్ సంపాదకులంతా కూడా విడుదల చేయడం జరిగింది.
స్నేహితుడు ఆత్మ బంధువు రవి, గురువు గారైన అప్పారావు గారు, వీళ్ళందరి సమాచారం మేరకు నేను వస్తానని చెప్పాను. ఒకసారి జిల్లాలో ఉన్న మన సంపాదకులు అందరితో కలుద్దామనే ఆలోచనతో ఈరోజు రావడం. అంటే అజెండా అమెండ్మెంట్ అనేటువంటిది ఒకటి, రెండు ప్రస్తుతము ఉండేటువంటిది.
ఈరోజు విజయనగరం జిల్లాలో ఉన్న చిన్న మధ్య తరహా పత్రికలతో ఒక సమావేశం జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్లో ప్రారంభించాం. ఎలా అంటే ఎక్రిడేషన్లు, ప్రధానంగా ఎక్రిడేషన్లు సమస్య మీద ఈరోజు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి దగ్గర యాభై మంది నుంచి అరవై మంది వరకు జర్నలిస్టులు హాజరయ్యారు. ముఖ్యంగా ఎక్రిడేషన్ విషయంలో పత్రికలు పడుతున్న ఇబ్బందులు, ప్రభుత్వం జీవో ప్రకారం రెండు ఎక్రిడేషన్లు మాత్రమే పరిమితం చేసింది. అలాగే మంత్లీ మ్యాగజైన్కి ఒక ఎక్రిడేషన్ మాత్రమే ఇవ్వాలని నిబంధనలు తీసుకొచ్చింది. దానివల్ల పత్రికలు నడిపే వారందరూ ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం మీద ఈరోజు సమావేశం చాలా బాగా జరిగింది. అందరూ ఏకకంఠం ముక్త కంఠంతో తెలియజేసేది ఏంటంటే, నియోజకవర్గానికి ఒక్కొక్క ఎక్రిడేషన్ పెంచాలని ఈ విషయంలో అందరం ఒకటిగా ఏకమై సోమవారం మా సమస్యను తెలియజేయడానికి జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఆలోచన చేశాం. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ హాజరవ్వాలని పిలుపునివ్వడం జరిగింది.
జిల్లా కేంద్రంగా వెలువడుతున్న పత్రికా ఎడిటర్లు, రిపోర్టర్ల సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది, అందరం కలిసి ఒక వేదిక మీద కూర్చోవడం. అయితే ప్రభుత్వం వారు ఇచ్చే జీవోలో అనుసరిస్తున్న విధానాలు చూసి మా పరిస్థితి ఏంటి, మేము ఎలా నడపాలి పత్రికలు, ప్రభుత్వం ఇస్తున్న ఏకైక అక్రిడేషన్ కార్డుకి ఇన్ని నిబంధనలా, మేము ఏడాది కాలం ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తుంటే మాపై ఆంక్షల అనే సందేహాలు కలుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి జిల్లా కేంద్రంలో ప్రచురితం అవుతున్న పత్రికకు నియోజకవర్గానికి ఒక అక్రిడేషన్ ఇవ్వాలని, అలాగే మంత్లీ మ్యాగజైన్స్కు ఇస్తున్న ఒకటితో పాటు అదనంగా కూడా అక్రిడేషన్లు పెంచాలని కలెక్టర్ని కోరడం జరుగుతుంది. ఇది ఒక మన జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య ఉంది. ఇది ఒక ప్రస్తుతం విజయనగరంలో ప్రారంభమైంది. ఇది దశల వారీగా రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం దృష్టి చేరే వరకు అన్ని జిల్లాల నుండి ఈ కార్యక్రమం విజయవంతం అయ్యే విధంగా ప్లానింగ్ చేస్తాం. ప్రభుత్వం దృష్టికి మా సమస్యలు తీసుకెళ్లి పరిష్కారం దిశగా కృషి చేస్తాం.